Gastroenterologist, Sairam hospital. Last 14 years గా ఖమ్మంలో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ గా పనిచేస్తున్నాను. ఒక అనుకోని సంఘటన, ఒక విచారకరమైన సంఘటన, ఒక దురదృష్టకరమైన సంఘటన జరగడం వల్ల నేను ఈ రోజు మీ ముందుకు రావాల్సి వచ్చింది. ఈ సంఘటన యాక్చువల్లీ అందరూ ముక్తకంఠంతో ఖండించాల్సిన విషయం. ఒక 12-13 సంవత్సరాల బాలుడు, లివర్ పాడైపోయిన బాలుడు, సిరోసిస్ ఆఫ్ లివర్ అంటారు దాన్ని. ఫస్ట్ ఆగస్టులో ఆయనకు కామెర్లు వచ్చాయి, 2 months back. August కామెర్లు రాగానే లోకల్ డాక్టర్ ఎవరికో చూపించుకున్నాడు, మరిపెడ బంగ్లా. అక్కడ తగ్గట్లేదని ఖమ్మంలో ఇంకొక హాస్పిటల్కి వచ్చారు. ఆ డాక్యుమెంట్స్ లేవు. అక్కడ నుంచి స్టార్ హాస్పిటల్ వెళ్ళారు. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కే మీరు ప్రయత్నం చేయండి అంటే అప్పుడు మళ్ళీ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కే మీరు ప్రయత్నం చేయండి అంటే అప్పుడు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ పసరు మందులు ఇచ్చారు. దాని తర్వాత ఒక గుళ్ళో ఉంచారంట. ఒక వ్యక్తి చెప్పాడు, సార్ ఒక 3-4 రోజులు మేము గుళ్ళో ఉంచాము, తగ్గలేదు, మీ గురించి ఒక వ్యక్తి చెప్పారు మాకు, మీ దగ్గర ట్రీట్మెంట్ బాగుంటుంది లివర్ అని చెప్పి నా దగ్గర తీసుకొచ్చారు. నా దగ్గరికి 5వ తారీఖు వచ్చారు. 5వ తారీఖు వచ్చేటప్పటికే పిల్లగాడు డీప్ జాండీస్, అంటే చాలా తీవ్రమైన జాండీస్, 30+ జాండీస్. మామూలుగా జాండీస్ అనేది మనిషికి ఒక పాయింట్ ఉంటుంది అందరికి నార్మల్ గా. ఆ అబ్బాయికి 30+ జాండీస్ మా దగ్గరికి వచ్చినప్పుడు. మన స్పృహ కాదు, కంప్లీట్ గా మనం చెప్తే అర్థం చేసుకునే స్పృహ కాదు. అంటే బ్రెయిన్ జాండీస్ బ్రెయిన్ ఎక్కినప్పుడు అలా ఉంటుంది. యూరిన్ అవుట్పుట్ తక్కువగా ఉంది, బాడీలో ఇన్ఫెక్షన్ ఉంది, ఒళ్ళంతా ఉబ్బిపోయి ఉంది. వాళ్ళ ఫాదర్ క్లియర్ గా కౌన్సిల్ చేసాం, మేము ఆడియో విజువల్ కౌన్సిలింగ్ తీసుకుంటాం ప్రతి పేషెంట్ కి, సీరియస్ పేషెంట్ కి కౌన్సిల్ చేసాం. కౌన్సిల్ చేస్తే, సార్ నేను ఇక్కడైతే కష్టం బాబు ఇది, ఎందుకంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ పేషెంట్, మేము పెద్దగా చేసేది ఏముండదు. నేను హైదరాబాద్ తిరిగి తిరిగి వచ్చాను సార్, మీ గురించి విన్నాను, మమ్మల్ని బతికిచ్చి పంపిస్తే మేము లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రై చేస్తామని అన్నాడు. బట్ అది బ్రతికే పరిస్థితి కూడా కనపడట్లేదు. ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్ గా, ఇది కారణం తెలియదు. ఫస్ట్ థింగ్ లివర్ ఎందుకు డ్యామేజ్ అయిందో కారణం కూడా తెలియదు ఇప్పటిదాకా. స్టార్ హాస్పిటల్ వెళ్ళాడు, నిమ్స్ హాస్పిటల్ వెళ్ళాడు, బట్ రీజన్ ఏంటో తెలియదు ఎందుకు లివర్ పాడైంది అనేది. సో మా దగ్గర అడ్మిట్ చేసిన తర్వాత బీపీ డౌన్ అవటం, యూరిన్ తగ్గటం, 2 టైమ్స్ డయాలసిస్ చేశాం. 9వ తారీఖు వెంటిలేటర్ మీదకి వెళ్ళాడు. 9వ తారీఖు వెంటిలేటర్ మీదకి వెళ్ళిన తర్వాత డయాలసిస్ చేసిన తర్వాత కొంత బీపీ స్టెబిలైజ్ అయిన తర్వాత వెంటిలేటర్ మీద షిఫ్ట్ చేసుకుంటారా, కంటిన్యూ చేస్తారా అని అడిగితే, లేదు సార్ మేము ఎక్కడికి వెళ్ళాం, హైదరాబాద్ తిరిగి తిరిగి వచ్చాం, ఇంకా మేము ఎక్కడికి వెళ్ళే పరిస్థితే లేదు అన్నారు. 10వ తారీఖు అంటే ఎంతవరకు నాతో పేషెంట్ పేరెంట్స్ వాళ్ళ దగ్గర బంధువులే మాట్లాడుతున్నారు. 10వ తారీఖు వాళ్ళ ఊరు నుంచి కొంతమంది వచ్చారు. ఒక వ్యక్తి చూసి ఆల్రెడీ చనిపోయింది కదా, మీరు ఎందుకు ట్రీట్మెంట్ చేయించుకోవడం అనవసరం కదా అన్నారు.
నాకు ఆ విషయం తెలిసి అటెండెన్స్ పిలిపించాను. నేను కౌన్సిలింగ్ రూమ్ లో పిలిపించి, మీలో ఒక వ్యక్తి వెళ్ళండి లోపలికి, కాళ్ళు చేతులు కదులుతున్నాయి అనుకుంటే ట్రీట్మెంట్ తీసుకోండి, లేదు అంటే అప్పుడు మాట్లాడదాం అని చెప్తే ఆయన లోపలికి వెళ్ళి చూసి వచ్చి, సార్ మా వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎవరో మూర్ఖంగా మాట్లాడారు, కాళ్ళు చేతులు బాగానే కదిలిస్తున్నాడు, పేషెంట్ బతికే ఉన్నాడు, బతుకున్నంత వరకు మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటాం మేము, మీరైతే ప్రయత్నం చేయండి అన్నారు. ఆ నెక్స్ట్ డే, సార్ మీరు నమ్మకం లేదంటున్నారు కదా, ఇంకా మనం డబ్బులు పెట్టుకోలేము, మమ్మల్ని పంపించండి, ఇంటికి పంపించండి. నేను గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళండి అని సలహా ఇచ్చాను. ఇంటికి వెళ్ళటం కంటే, ఎందుకంటే మనకు కార్డియక్ యాక్టివిటీ ఉంది, హార్ట్ ఉంది, ఆక్సిజన్ సాచురేషన్ వెంటిలేటర్ మీద మెయింటైన్ అవుతుంది. ఆయన్ని డిశ్చార్జ్ అంటే పంపించినప్పుడు కూడా ఈసీజీ తీసాం లాస్ట్ మినిట్. ఆ ఈసీజీ కూడా వాళ్ళకి చూపించాం. ఎందుకు ఇవన్నీ చేసి చూపించామంటే వాళ్ళు నిన్ననే అన్నారు ఒక వ్యక్తి చనిపోయినాక ట్రీట్మెంట్ ఇస్తున్నారని. సో ఈసీజీ కూడా మేము హాస్పిటల్ నుంచి వెంటిలేటర్ డిస్కనెక్ట్ చేసి పంపించేటప్పుడు కూడా ఈసీజీ తీసి చూపించాం. అవన్నీ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి మా దగ్గర. పేషెంట్ కాలు కదిలించే వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి, వెంటిలేటర్ మీద ఇట్లా ఇరిటబుల్ గా ఉంటారు ఆ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి. బట్ దురదృష్టవశాత్తు సమ్ లోకల్ యాప్, అది ఏం యాప్ కూడా నాకు తెలియదు, ఆ యాప్ లో ఠాగూర్ సినిమా రిపీట్ అయింది, చనిపోయిన వ్యక్తికి వైద్యం అనేసి ఒక ఐటమ్ వేశారు. చాలా బాధాకరం అది. తర్వాత వేటూ న్యూస్ లో కనీసం మమ్మల్ని సంప్రదించాల్సింది, సార్ ఏం జరిగింది, ఎలా చనిపోయాడు బాలుడు, ఆయనకున్న జబ్బు ఏంటి, ఫీవర్ అని రాశారు. ఫీవర్ కి నిమ్స్ లో లివర్ బయాప్సీ చేస్తారా? స్టార్ హాస్పిటల్ అని టెస్టులు చేయించుకుంటాడా? లివర్ థింగ్ దీని మీద చూపించిన ఇంట్రెస్ట్, ఠాగూర్ సినిమా అలా జరిగింది ఇలా జరిగింది, చనిపోయిన వ్యక్తికి వైద్యం అనేది దాని మీద చూపించిన ఇంట్రెస్ట్, వాళ్ళు కనీసం పసరు మందులు ఇవ్వకండి లివర్ పాడైనప్పుడు, పసరు మందులు ఇస్తే ఇంకా బ్యాడ్ అవుతారు, ఆ ఒక్క పాయింట్ ప్రజలకు ఉపయోగం అయింది. కానీ అది ఎవరు చెప్పట్లే. అదే ముఖ్యం. లివర్ పాడైనాక పసరు మందులు ఇస్తే కిడ్నీ పాడైపోద్ది, బ్రెయిన్కి ఎక్కుతాయి కామెర్లు. కానీ ఆ పాయింట్ ఎవరికి అవసరం లేదు. ఆ పాయింట్ చెప్తే చాలా మంది బతుకుతారు.
డాక్టర్ గారు, మీరు ఎవరికి అవసరం లేదన్నారు, ఎవరు మిమ్మల్ని అన్నారు? మీరు ఇక్కడ రెండు క్వశ్చన్స్.
అవును.
ఒకటి, మీరు ఎవరికి అవసరం లేదనేది తప్పది. జర్నలిజంలో ప్రతి ఒక్కరికి, జర్నలిస్ట్ అనేటువంటి ప్రతి ఒక్కరికి అవసరం, డాక్టర్లతో పాటు అందరికీ అవసరం. మీరు ఎవరికి అవసరం లేదనే పదాన్ని మీరు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అంటే పిచ్చోళ్ళు అనుకున్నారు, పిచ్చోళ్ళు ఎవరు లేడు కదా.
ఎంతమంది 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 పసరు మందులు
ఒకటి మీరు మీ దృష్టిలో మీకు నేను 35 ఏళ్ళ జర్నలిజంలో ఉన్నాడు, ఎంతో మంది డాక్టర్లు చూసిన డాక్టర్లు ఆ ఎలిగి గారి దగ్గర నుంచి ఆ పదం మంచిది కాదు.
సార్, నా పాయింట్ ఒకటే సార్, నేను ఎవరికి అవసరం లేదు సరే
ఒకటి, మీరు అది కరెక్ట్ అయిన పదం కాదు.
సరే,
రెండోది, మీరు వెయిటింగ్ న్యూస్ అంటున్నారు. వెయిటింగ్ న్యూస్ లో లేకపోతే ఏ న్యూస్ లో వచ్చిందో స్పష్టంగా చెప్పండి. అందరినీ మీరు పెట్టేసి మాట్లాడటం కుదరదు, జోకుతాం కాదు.
నేను అందరిని అసలు అనను, అందరినీ నేను అసలు అనను, అందరిని అసలు అనను, నేను అందరిని అసలు అనను.
అది వదిలేయండి.
మంచిది కావాలి.
మంచి మీడియా వాళ్ళు, మంచి మిత్రులు నాకు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఉండొచ్చు, నీకు వ్యక్తిగత స్నేహాలు ఎవరికైనా ఉండొచ్చు.
అందరినీ అసలే అన్నాం. నేను రెండే పాయింట్అవుట్ చేశాను, లోకల్ యాప్, వేటు న్యూస్. వాళ్ళిద్దరూ పసరు మందులు తాగకండి అనే పాయింట్ ని హైలైట్ చేసి ఉంటే బాగుండేది, ప్రజలకు ఉపయోగం. ఇలా చనిపోయినాక ట్రీట్మెంట్ చేశారంటే ఆబ్వియస్లీ అది patient relationship and doctor relationship పాడవుతుంది, దానివల్ల నష్టం పేషెంట్స్ కి. నా బాధ అది. ఇక్కడ హైలైట్ చేయాల్సిన పాయింట్, లివర్ పాడైనప్పుడు పసరు మందులు తాగితే ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. ఈ పాయింట్ ని దయచేసి హైలైట్ చేయండి. అండ్ పేషెంట్ మా దగ్గర ఉన్నప్పుడు బతికే ఉన్నాడు. ఈ పాయింట్ నేను క్లారిటీ ఇవ్వడానికి వచ్చాను. నాకు ఎవరి మీద ఎలాంటి కంప్లైంట్స్ లేవు. నేను ఎవరితోని ఇప్పటి వరకు గొడవ పెట్టుకునే వ్యక్తిని కాదు. నేను ఇప్పటి వరకు ఏ కాంట్రవర్సీలకు కూడా ఉన్నాను. నేను మా నాన్నగారి పేరు మీద గత 8 years నుంచి Jangala Rajeswara Rao Saviour Liver Foundation అనే చారిటీ ఆర్గనైజేషన్ నడిపిస్తున్నాను. ఎవ్రీ మంత్ ఫస్ట్ సండే ఫ్రీగా హెపటైటిస్ బి, హెపటైటిస్ సి టెస్ట్లు, liver fibroscan, hepatitis B vaccination ఇచ్చే ఏకైక ఎన్జిఓ ఆర్గనైజేషన్. నేను గూగుల్లో వెతికాను, ఎవరైనా ఫ్రీగా హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఇస్తున్నారా అని గూగుల్లో, ఆల్ ఓవర్ ఇండియాలో నాకు ఎక్కడా కనపడలేదు. మీకు కనపడితే చెప్పండి. హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఫ్రీగా ఇచ్చే organisation Jangala Rajeswara Rao Saviour Liver Foundation. Thank you. మీకు ఏమైనా డౌట్స్ ఉంటాడు?
ఇప్పుడు ఈ స్టార్ హాస్పిటల్ గురించి చెప్పారు.
అవును
దీనికి సంబంధించి మన దగ్గర రికార్డు ఉందా? వాళ్ళు నిర్ధారణ చేయలేదు వ్యాధులు
అవును అవును, పేషెంట్ దగ్గర ఉన్నాయన్నీ. అది వాళ్ళ మెటీరియల్, మనం ఉంచుకోకూడదు అవి.
ఇప్పుడు వాళ్ళు అవసరం చనిపోయారు కాబట్టి
మన దగ్గర ఉంచుకోకూడదు అవి.
ఉన్నాయి ఆగాలి.
లేవు లేవు లేవు.
ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు. అంత గట్టి క్వశ్చన్ చేయడానికి ఒకటే కానీ ఏంటంటే మీకు దృష్టికి రావాలి. కానీ ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టారు, ఏసో కార్పొరేట్ హాస్పిటల్ పెద్దవి తెచ్చిన అతను తీసుకొచ్చి ఒక మైనర్ బాలుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. పేరెంట్స్ మీరు లీగల్ పాయింట్ తెచ్చారు, అది పట్టుకొని మమ్మల్ని అడిగారు పోలీసులు. అతను రకరకాల మందులు తాగాడు అన్నాడు. రకరకాల మందులు తాగితే ఎమ్మెల్సీ చేయడం, పోలీసులు ఇన్ఫార్మ్ చేయాలి కదా. కార్పొరేట్ హాస్పిటల్ మైనర్ని తీసుకొచ్చి నువ్వు ఇదే వేదిక మీద కూర్చోండి తీసుకొచ్చి చూపించి మమ్మల్ని అందరూ తీసాము. ఎవరికి ఏమొచ్చినా లేదో కానీ మాకు వచ్చినా ఇది క్వశ్చన్ చేశారు మమ్మల్ని. ఒక మైనర్ని ఎట్లా ఎక్స్పోజ్ చేస్తారు? అక్కడ చట్టం ఉన్నది. రెండోది అతను సూసైడ్ చేస్తున్నాడు అని అతను చెప్పాడు. చెప్పినప్పుడు ఎమ్మెల్సీ ఉందా నీ దగ్గర అని చెప్పి జనరల్ పీపుల్ మమ్మల్ని క్వశ్చన్ చేశారు. ఒకటి తప్పిదాలు వైద్యం చేసినట్టు ఒకటి వైద్యం మీద, వైద్యరంగం మీద ఎవరికి కోపం మీద, అంటే ఒకటి బతకలేడు.
నా పాయింట్ ఒకటే సార్, ఇక్కడ మమ్మల్ని సంప్రదించి ఆర్టికల్ వేస్తుంటే బాగుండేది.
అది కరెక్ట్,
ఒక్క మాట మాకు ఫోన్ చేసి మా హాస్పిటల్ వచ్చి అడిగే చేసుకోవచ్చు కదా.
అడిగితే పోయేది తప్పు.
నా పాయింట్ అదొక్కటే.
అదే మీరు తప్పు, ఆ మాట అడగకపోవడం అనేది చాలా తప్పు.
మా గురించి రాస్తున్నప్పుడు మమ్మల్ని ఒక మాట సంప్రదించుంటే బాగుండేది అని. యథార్థం ఒకవైపు వినొద్దు కదా సార్, రెండు వైపులు వినాలి కదా.
అక్రమంగా వాడారు, తీసుకొచ్చారని చెప్పారన్నారు. చెప్తే న్యాయం చేసుకున్నారు.
అవును అవునవును అవును
కొటేషన్ ఒకటి పెట్టారు, దేవాలయంలో 4 రోజులు ఉంటారని పెట్టారు.
అవును తెలిసే.
అది మీకు తెలిసి జరిగింది కదా అదంతా. మరి
అది అయిపోయినాక నా దగ్గరికి వచ్చాడు. అవన్నీ జరిగిన తర్వాత నా దగ్గరికి వచ్చాడు.
మీ దగ్గరకు వచ్చినప్పుడు అదంతా తెలుసు కదా మరి.
తెలుసు, నాకు తెలుసు తెలుసు. దానివల్లనే రిస్క్ ఉందని చెప్పాము, అందుకే హైదరాబాద్ తీసుకెళ్ళమన్నాం. నేను ఆల్రెడీ హైదరాబాద్ మొత్తం తిరిగి వచ్చాను సార్, మేము వెళ్ళము అన్నారు.
దాన్ని అప్పుడే రిజెక్ట్ చేసుకోవాలి.
రిజెక్ట్ చేయటం కాదండి, అక్కడ సార్ మిమ్మల్ని ఒక అడిగారు ఏమని, రాసేటప్పుడు ఇట్లాంటి కొద్ది హైలైట్ చేసి జనాలకు ఉపయోగపడతాయి కదా, పసరు మందు వల్ల ఇబ్బందులు ఉంటే జాగ్రత్తగా ఉంటుందని జనాలను ఎడ్యుకేట్ చేయమని మిమ్మల్ని అడుగుతున్నారు అంతే, అది రిజెక్ట్ కాదు.
కాదు సార్, ఆల్రెడీ వాడాల్సిన మందు వాడారు. జరిగిన తర్వాత ఏదో అనుభవం వచ్చింది. వచ్చినప్పుడు దాన్ని రిజెక్ట్ చేయొచ్చు కదా మరి ఎందుకని?
పేషెంట్ గురించి
పేషెంట్ కి యూరిన్ అవుట్పుట్ లేదు, లివర్ జబ్బు బ్రెయిన్ కి ఎక్కి మత్తులోకి వెళ్తున్నాడు.
పేషెంట్ బతికే ఉన్నాడు, బయటికి వెళ్ళేటప్పుడు బతికే ఉన్నాడు. పేషెంట్ చనిపోవాలి, హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళినప్పుడు బతికే ఉన్నాడు. ప్రాబ్లమ్ పేషెంట్ గురించి కాదు, రాసిన దాని గురించి పూర్తిగా కనుక్కోకుండా రాశారనేది, వన్ సైడెడ్ గా రాశారని.
అది నా వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ తెప్పించుకోవాలి. ఎవరికైనా డౌట్స్ ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న. నేను మీడియం తప్పట్లే. వాళ్ళిద్దరూ మమ్మల్ని సంప్రదించి టూ సైడెడ్ విని రాయాల్సిందని చెప్తున్నాను అంతే. నేను మీడియం తప్పట్లే.
సింపుల్ గా ఏం లేదు, ఒకటి బ్రీఫ్ గా ఏంటంటే నిజం ఏముందో బోత్ సైడ్ పార్టీ కనుక్కొని రాయమంటున్నాం. ఎవరిని తప్పుపట్టట్లేదు ఇందులో. వాళ్ళు ఎలిగేషన్ చేసినప్పుడు వన్ సైడ్ ఏమైనా మిస్టేక్స్ ఉందా తీసుకొని నిజ నిజాలు రాయమని.
ఎక్కువైనట్టు.
మీడియా మిత్రులందరికీ
అయ్యారు.
రోజు ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. సునీల్ కుమార్ గారు చెప్పిన వాస్తవంగా ఈ సంవత్సరాల నుంచి ఐఎంఏ ఎటువంటి యాక్టివిటీస్ చేస్తా ఉన్నారు. ఐఎంఏ ఉన్న డాక్టర్స్ అందరి నుంచి మీడియా మిత్రులని అందరికీ కూడా చాలా దగ్గరగా ఉంది ఐఎంఏ. గత 10-15 సంవత్సరాలుగా ఐఎంఏ చేస్తున్న యాక్టివిటీస్ కి మీరు సపోర్ట్ చేస్తా ఉన్నారు. జరిగే ప్రాబ్లమ్స్ ఏదైనా కానీ మీరు దగ్గరుండి కొన్నిసార్లు మాకు సపోర్ట్ గా ఉన్నారు, మేము కూడా మీకు సపోర్టింగ్ గా ఉన్నాం. సునీల్ సార్ రైజ్ చేసిన ఇష్యూ ఒకటే బాధ అయి ఉండొచ్చు కొంతమందికి, అంటే రాసిన ఒకళ్ళిద్దరికి ఆ మెసేజ్ కన్వే అవ్వడంలో తప్ప ఏమేమో కానీ మా బాధ ఒకటే. ఇందాక రవి గారు చెప్పినట్టు కానీ, సునీల్ గారు చెప్పినట్టు కానీ, నారాయణ గారు చెప్పినట్టు కానీ, అందరూ చెప్పేది ఒకటే. ఏదైనా వార్త అనే దాని వార్త అనేది నిజం. ఇందాక రవి గారు చెప్పినట్టు వార్తలో ఒక సైడ్ విని మాత్రమే, ఇప్పుడు నాకు నచ్చింది నేనే చెప్పుకుంటాను, కానీ వార్త రాసే వాళ్ళ డ్యూటీ రెస్పాన్సిబిలిటీ, ఒక మీడియా మిత్రులుగా మీడియా అందరి రెస్పాన్సిబిలిటీ ఏంటంటే రెండు వర్షన్స్ విన్న తర్వాత దాన్ని అనలైజ్ చేసుకొని దాంట్లో కరెక్ట్ ఏంటి, దాంట్లో సత్యం ఏంటి అనేది తెలుసుకొని రాయడమే అసలైన వార్త. సో ఇది ట్రూ జర్నలిజం. మీ అందరికీ నేను చెప్పే అంత పెద్దోడిని కాకపోవచ్చు, మీరు అందరు ఎన్నో ఏళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ జర్నలిస్టులు ఇక్కడ ఉన్నారు. సో మా రిక్వెస్ట్ ఒకటే, ఈ ఒక్క ఇష్యూలో మాత్రం జస్ట్ పేషెంట్ వర్షన్ విని మాత్రం దాంట్లో రాయడం జరిగింది. అండ్ ఎస్పెషల్ గా నిజంగా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇలాంటి తప్పిదాలు యూజువల్ గా చేయరు. బట్ ఈ లోకల్ యాప్స్ ఇలాంటి వాటిలో నేను ఒక్కళ్ళని మెన్షన్ చేయట్లేదు. దీంట్లో ప్రాబ్లం ఏమొచ్చిందంటే డైరెక్ట్ గా పేషెంట్ లేదా నాకు సంబంధించి నాకు యాప్ ఉన్నట్టయితే నేనే న్యూస్ రాసేసి నేనే దాంట్లో అప్లోడ్ చేసే అవకాశం దాంట్లో ఉంది ఇలాంటి యాప్స్. సో వీటిపైన అట్లీస్ట్ ఒక స్క్రూటినీ ఉండాలి, ఒక ఫిల్టర్ మధ్యలో ఎవరైనా దాన్ని ఫిల్టర్ చేసి వాస్తవం ఏంటి అనేది నార్మల్ గా ఇప్పుడు పెద్ద పేపర్స్ అయితే రాసుకుంటారు, ఎవరు పెద్ద న్యూస్ వాళ్ళు పంపించిన తర్వాత ఎడిటోరియల్ బోర్డు ఉంటుంది, దాంట్లో సత్యం ఏంటి వాస్తవం ఏంటి అని తెలుసుకున్న తర్వాతనే న్యూస్ పబ్లిష్ అవుతుంది. సో ఇలాంటి లోకల్ యాప్స్ వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇందాక సార్ చెప్పారు, ఇన్నేళ్ళ నుంచి ఒక ఫౌండేషన్ నడిపించుకుంటూ ఇండియాలో ఎక్కడ లేని విధంగా హెపటైటిస్ బి వ్యాక్సిన్ కానీ సి వ్యాక్సిన్ కానీ ఫ్రీగా ఇచ్చే ఒకే ఒక ఆర్గనైజేషన్. అండ్ సార్ అని కాదు, చాలా మంది డాక్టర్ సార్ ఎంత సర్వీస్ చేస్తారని మా అందరికీ తెలిసిందే, మీడియాలో మీరు అందరూ ఉన్నారు కూడా. ఒక ఇన్నేళ్ళు ఒక పేరు సంపాదించుకొని ఒక చారిటీ ఆర్గనైజేషన్ నడిపించుకుంటూ ఇంత మంచి పేరు సంపాదించుకున్న తర్వాత ఆయన చేసే మంచి పెద్దగా పాకట్లేదు. కానీ ఈ ఒక్క న్యూస్ వల్ల చాలా డిఫేమ్ అవుతున్నాం. ఎందుకంటే మా మోరల్స్ దెబ్బతింటాయి. అంటే సునీల్ గారు ఒక్కటనే కాదు, ఏదైనా హాస్పిటల్స్ లో ఇష్యూ జరిగినప్పుడు కూడా దయచేసి అంటే ఐఎంఏ అందరి తరపు నుంచి, మా ప్రెసిడెంట్ గారి తరపు నుంచి, మా స్టేట్ బోర్డు బిఎస్ తరపు నుంచి, ఇండియన్ సార్ తరపు నుంచి మా యొక్క రిక్వెస్ట్, ఏదన్నా హాస్పిటల్ ఇష్యూ జరిగినప్పుడు దయచేసి మీరందరూ ప్రతిసారి సపోర్టింగ్ గానే ఉన్నారు. ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఫస్ట్ డాక్టర్ వర్షన్ కూడా వినడానికి ప్రయత్నం చేయండి. డాక్టర్ వర్షన్ కూడా విని, పేషెంట్ వర్షన్ కూడా విని దానికి సపోర్టింగ్ గా న్యూస్ రాయండి. అంటే ప్రతిసారి ఏమైతుందంటే ఇంకొకటి ఇక్కడ జరిగే మిస్టేక్స్ ఏమైతుందంటే పర్సనల్ గా మేము నోటీస్ చేసింది, పబ్లిక్ కి మీడియా కనపడగానే ప్రతి ఒక్కళ్ళు హీరోలు అయిపోదాం అనుకుంటారు. సో సపోజ్ నేను ఇప్పుడు కెమెరా ముందు కనపడగానే నేను హీరో అని నేను ఫీల్ అయిపోతా ఉందంటే, పబ్లిక్ కూడా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు కెమెరాస్ కనపడగానే ఉన్నది లేనిది లేనిపోని అన్ని కల్పించి కల్పించి చెప్తా ఉంటారు. వాస్తవంగా అది కొంచెం, ఎందుకంటే మీరు అందరూ కూడా కలిసి ఒకసారి కూర్చొని గతంలో కూడా మనం 7-8 ఏళ్ల క్రితం ఈ ఇష్యూ పైన మీడియా బ్యూరోస్ అందరితోటి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరితో కూడా కలిసి మనం డిస్కస్ చేయడం జరిగింది. సో మా రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే ఐఎంఏ ఎప్పుడు కూడా మీడియాకి అగేన్స్ట్ గా లేదు. ఖమ్మంలో ఎస్పెషల్ గా మీ అందరికీ ఎప్పుడు కూడా మా అందరు డాక్టర్స్ అందరూ సపోర్ట్ గా ఉన్నారు. అండ్ మేము చేసే యాక్టివిటీస్ కూడా మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. మా గురించి న్యూస్ రాస్తా ఉన్నారు. ఇండివిజువల్ గా ప్రతి ఒక్క డాక్టర్ గురించి, వాళ్ళు చేసే కార్యక్రమాల గురించి ఎస్పెషల్ గా మీరు వారం వారం వారంలో 2-3 సార్లు ప్రతి పేపర్ లో ఏదో ఒక డాక్టర్ గురించి పాజిటివ్ న్యూస్ వస్తా ఉన్నాయి. మాకు నిజంగా చాలా బూస్టింగ్ అనిపిస్తాయి ఇలాంటి న్యూస్ అన్ని కూడా. ఇలాంటి న్యూస్ అన్ని కూడా మీ అందరం నిజంగా చేసే యాక్టివిటీస్ ని మీరు వాటి గురించి స్టోరీస్ రాస్తూ నిజంగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. మీరు అందరికీ కూడా మీ అందరం కూడా కృతజ్ఞతలు. బట్ ఇలాంటి ఇష్యూస్ అయినప్పుడు కూడా దయచేసి ఐఎంఏ వాళ్ళని సంప్రదించి ఇలాంటి ఇష్యూస్, ఎందుకంటే ఒకసారి ఇలాంటి ఇష్యూ జరిగితే రెండోసారి ఇంకోటి జరగడానికి వాళ్ళకు ఊతమైతా ఉంది. సో ఇలాంటి ఇష్యూ జరిగినప్పుడు దయచేసి మనందరం కూడా కలిసికట్టుగా మాకు సపోర్ట్, తప్పు జరిగిన చోట సపోర్ట్ చేయమని ఎప్పుడు కూడా ఐఎంఏ ఖండించదు, ఎప్పుడు కూడా చెప్పట్లేదు. ఎస్, కొన్నిసార్లు డాక్టర్ తప్పిదాలు జరుగుతాయి, ప్రతి చోట కూడా జరిగేవి. బట్ దాన్ని అనలైజ్ చేయడానికి ఒక కమిటీ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. మేము ఎక్కడ కూడా హాస్పిటల్స్ ఏ ఇష్యూ జరిగినా కూడా డాక్టర్ తప్పిదం ఉంటే ఇంటర్నల్ గా డీల్ చేసుకునే హాస్పిటల్స్ చాలా ఉన్నాయి. నేను I don't mention, ఒకరిని నేను మెన్షన్ చేయట్లేదు. మేబీ వాళ్ళకి తప్పు అని అనిపించుండొచ్చు, వాళ్ళు సెటిల్ చేసుకోండి. కానీ తప్పు జరగని చోట డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ మేనేజ్మెంట్ కూడా ముందరకు వచ్చి ఫైట్ చేస్తా ఉన్నారు. పోలీస్ కేసు పెట్టుకోమనం, సెటిల్మెంట్స్ మా దగ్గర లేవు, ఫైనాన్షియల్ సెటిల్మెంట్స్ వద్దు, పోలీస్ కేసు పెట్టుకోండి, కేసు పరంగా మేము డీల్ చేసుకుందాం అని ముందరకు వచ్చి అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నారు. ఐఎంఏ సభ్యులు అందరూ కూడా వాటికి సపోర్ట్ చేస్తున్నారు. సో మేము మా రిక్వెస్ట్ ఒకటే, ఇలాంటి న్యూస్ మీ దృష్టికి వచ్చినప్పుడు దయచేసి వాస్తవం ఏంటో తెలుసుకొని అది రాయండి అనేది ఒకే ఒక రిక్వెస్ట్. సార్ మీరు ఏమైనా బాధపడి ఉండొచ్చు, కానీ ఒకరిని ఉద్దేశించి చెప్పింది నేను,
బాగా ఉన్నది సార్. ఒక్కటి మీరు అన్నది బాగా మాట. మీరు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా చాలా గొప్ప అన్నట్టు చెప్పారు, బాగా లేదు, గొప్ప అందులో మినహాయింపు లేదు.
అంటే నాకు తెలిసి
మీకు తెలిసిన అంతవరకే పొరపడేయాలి.
చెప్పండి.
ఒక విషయం చెప్తాను, డిజిటల్ మీడియా గైడ్ లైన్స్ 2021 ఉన్నది. దాని ప్రకారం వేటీ న్యూస్ కానీ మొత్తం దాని పడిపోతుంది. వాటికి సంబంధించి ఒక సెల్ఫ్ రెగ్యులేషన్ కమిటీ ఉంది. మీకు ఐఎంఏకి ఇట్లా మీ డాక్టర్స్ కి ఎట్లా నామ్స్ ఉన్నాయో దీనికి కూడా ఉంది. మీడియా అనేది దాదాపు 14 రకాలైన మీడియా ఉంది.
అవును సార్,
మీరు అది గుర్తించండి. మీడియా మీరైనా పెట్టొచ్చు, నేనైనా పెట్టొచ్చు, ఎవరైనా పెట్టొచ్చు. తప్పు చేస్తే ఎవడైనా చట్టం ముందు లేదు. మన ఇదే ఖమ్మంలో సీఎంఆర్ఎఫ్ కుంభకోణం చేసిన హాస్పిటల్స్ పేర్లు మార్చుకొని అదే డాక్టర్ ఎవరు వైద్యం చేస్తున్నారు.
అవును, అవన్నీ ఉన్నాయి సార్.
అవన్నీ అవసరం లేదు.
అవసరం లేదని అనట్లేదు సార్, అవసరం లేదని అనట్లేదు సార్.
మీరు క్వశ్చన్ చేయమని నేను చెప్తాను. మీరు అట్లా మీరు మీడియాని వేరు చేసి ఇది చేసి మీరు ఎప్పుడు సోషల్ యాక్టివిటీస్ లో జంగాల గారు కోరపాటి గారు లేరు, మొత్తం మీడియా కూడా ఉన్నారు సార్ సోషల్ యాక్టివిటీ.
ఒక్క నిమిషం, మీరు సపోర్ట్ చేస్తున్నారని చెప్తాను సార్.
నేను కూడా చేస్తూనే ఉన్నా.
నేను డిజిటల్ మీడియా
దాన్ని చెప్పండి, అది కరెక్ట్ కాదు.
సార్ ఏ సోషల్ యాక్టివిటీలు
కావచ్చు
సపోర్ట్ ఎప్పుడు
ఉన్నా
ఏంటి సార్,
వైద్య రంగాన్ని తప్పు పట్టితే వాడు ఎవరే
మీ సపోర్ట్ లేకుండా చేస్తాను సార్.
మేము చేసే యాక్టివిటీస్ బయటికి ఎక్స్పోజ్ చేసేది మీరే సార్.
సర్వకాల విషయం స్పష్టమైంది. వైద్య రంగాన్ని మేము అనట్లేదు, మీరు అట్లా మీడియా రంగాన్ని కూడా గౌరవించమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్ ఇంతకంటే రిక్వెస్ట్ ఎవరు చేయలేము.
100% గౌరవం సార్ మాకు.
మేము చెప్తున్నాము, తప్పు మేము బ్రేకింగ్ న్యూస్ తప్పు, డిజిటల్ ఎలక్ట్రానిక్ లాంటి గొప్పవాళ్ళు అనే పదాలు మీరు ఖచ్చితంగా
మేము గౌరవంతో రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము మనందరం సార్.
సార్ ఎవరైతే వేసారో వాళ్ళ పేర్లు చెప్పాను
తప్పుడు చేసినప్పుడు ఖండించాల్సిన బాధ్యత అందరికీ ఉంది.
ఈ వైద్య రంగాన్ని
దానికి స్క్రూటినీ చేయాల్సిన అవసరం ఉంది
మీరు ప్రయత్నించారు, ఇందులో అపాలు చేశారు, తప్పండి
డెఫినెట్ గా సార్. ఇప్పుడు దానికి మనం దీనికి చట్టపరమైన చర్యలు కూడా మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాం డాక్టర్ గారు.
చెప్పండి మీరు.
ఎందుకంటే అదే న్యూస్ వాస్తవాలు తెలుసుకోకుండా రాసినందుకు ప్రతిదానికి ఒక చట్టం న్యాయం ఉంటుంది.
అదే నేను అర్థం
సో తప్పు జరిగినప్పుడు అది మీడియా కావచ్చు, డాక్టర్లు కావచ్చు, మేము ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడానికి. ఇలాంటి ఏదైనా జరిగినప్పుడు దయచేసి మమ్మల్ని సంప్రదించి రాయమని ఒక రిక్వెస్ట్ గా, just plea, it's just our plea, మా రిక్వెస్ట్ ఇది అంతే తప్పితే ఎవరినో తప్పు పట్టాలని మేము ఇక్కడ పిలవలేదు, మేము ప్రెస్ మీట్ పెట్టలేదు. అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఒక బలమైన, ఒక మంచి ఆరోగ్యపరమైన ఖమ్మం జిల్లా కోసం, ఆరోగ్యపరమైన సొసైటీ గురించి మనందరం కలిసి పాటుపడదామనే ఒక పద్ధతితోటి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మాలాంటి ఇట్లా డాక్టర్ గారు లాంటి వాళ్ళు సర్వీస్ చేసే యాక్టివిటీస్ చేసే డాక్టర్స్ ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని డిమోరలైజ్ చేయకుండా ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు ఎంకరేజ్ చేయమని ఒకే ఒక మా రిక్వెస్ట్. దయచేసి ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you very much.
Doctor గారు, ఇంకో విషయం ఏంటంటే, డాక్టర్ గారు విషయం ఏంటంటే సునీల్ గారు ఈరోజు ప్రెస్ క్లబ్ కొట్టుకొచ్చేసంటే చాలా సంతోషం. ఎందుకంటే అదే హాస్పిటల్ ఓపెనింగ్ పోతే మీతో మా పని లేదు. ఇదే డాక్టర్ గారు అన్నారు. కానీ ఈరోజు ఇదే ప్రెస్ క్లబ్
సార్.
ఒక్క నిమిషం.
వచ్చాడంటే.
సార్ మేము చేసే సోషల్ యాక్టివిటీస్.
నమస్తే అండి. మేము ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఒక సభ్యుడు, ఐఎంఏ సభ్యులు సునీల్ కుమార్ గారి గురించి అంటే పేరు పెట్టి రాశారు కాబట్టి మేము చెప్తున్నాము. సో ఏదైనా ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా డాక్టర్ గారు ఒకవేళ అందుబాటులో లేకపోతే ఐఎంఏ, ఇప్పుడు నాకు ఎలా తెలిసిందంటే నేను సోషల్ మీడియాలో పెద్ద యాక్టివ్ గా లేను, నాకు ఎవరో విలేకరు పెట్టారు ఏంటండి ఇది నిజమా అని. చూస్తే అట్లా అసలు 3 రోజులు చనిపోయిన ఆయనకి వైద్యం కుదరదు. ఏ కేసులో అయినా 3 రోజుల తర్వాత 2 రోజుల తర్వాత మనిషి కుళ్ళిపోతా మొదలవుతుంది, వాసన వస్తుంది వెంటిలేటర్ పెట్టిన. సో అట్లాంటి మినిమం అవి మనం తెలుసుకుంటే అసలు ఆ వార్తే రాయము. వాళ్ళు చెప్పొచ్చు, పేషెంట్ అటెండర్స్ రకరకాలు చెప్పొచ్చు, వాళ్ళ బాధలో చెప్పొచ్చు, కోపంలో చెప్పొచ్చు.
డబ్బులు వసూలు చేయడానికి చెప్పొచ్చు, మనకు తెలియదు. కానీ మీకు బేసిక్ గా చిన్న విషయం తెలిస్తే ఆ వార్తే రాదు అసలు. సెకండ్ ఏంటంటే ఇప్పుడు సార్ బిజీగా ఉన్నారు, లేదు ఏదైనా గొడవ అవుతుంది, మా వర్షన్ తెలియట్లేదు, ఐఎంఏనో ఎవరినైనా అడిగితే అట్లీస్ట్ మేము కనుక్కున్నా చెప్తాం. మేము అడుగుతున్న సారాలు చెప్పినట్టు రెండు వర్షన్లు వినండి, ఇవి మీకు తెలిసిన న్యాయం, లేకపోతే న్యాయం అనుకున్నది అప్పుడు రాయండి. అసలు అడగకుండా సంప్రదించకుండా పోనది అభియోగం అని కూడా రాయట్లేదు, అది న్యూస్ లాగా రాస్తున్నారు. మరణించారంట అంటే అభియోగం లాగా ఉంటుంది, మరణించాడు దోశారు అంటే మీరు కన్ఫర్మ్ చేసి రాసినట్టు ఉంటుంది. కొంచెం ఆ వర్డ్స్ కొంచెం మార్చి, అంటే మా కన్ఫర్మేషన్ రానప్పుడు లేదు మేము దొరకనప్పుడు రాయాల్సి వస్తే అట్లీస్ట్ మినిమం ఆ కన్సిడరేషన్ తీసుకోండి. అది అభియోగమే కాబట్టి అభియోగం లాగా రాస్తే కొద్దిగా గొప్ప మాకు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆయన అడిగినట్టు అన్నీ ఉన్నాయి, అన్నిట్లో అన్నీ ఉన్నారు, అందరూ ఉన్నారు. మీడియా గొప్పదంటే కొన్ని గొప్ప, ఇప్పుడు సార్ చెప్పినట్టు కొన్ని హాస్పిటల్ బాగాలేదంటే వాళ్ళ గురించి రాయండి, తప్పు దొరికినప్పుడు రాయండి. ఎవరు రాలేదు కదా. ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ చెప్పారు, మేము వచ్చి ఖండించామా? ఖండిలేదు కదా. ఇంకేదో జరిగింది, మేము ఎప్పుడు ఖండిలేదు కదా. వచ్చి జరిగినప్పుడు మేము మెలకుండానే ఉన్నాం, మీరు రాశారు, మేమేం అనలేదు. జరగనప్పుడు కనుక్కుని రాయమంటున్నాం. జరిగిందో మీకు తెలియకపోవచ్చు, బట్ మీరు ఒక వార్త కన్వే చేయాలి, రెండేపులు కనుక్కుని కన్వే చేయండి అంతే. తప్పులు చట్టం న్యాయం తర్వాత తెలుస్తుంది. మేము అడుగుతుంది అది ఒక్కటే, రెండేపులు వినండి. సార్ ఎవరి దగ్గర హాస్పిటల్లో గొడవ అవుతుంది, ఆయన ఏదో బిజీలో ఉంటాడు, పక్కన డాక్టర్ లేకపోతే ఐఎంఏనో సంప్రదిస్తే ఎంతో కొంత క్లారిఫికేషన్ ఇస్తాం. అది అడగటానికి, అది కన్వే చేయడానికి శవాలకు వైద్యం కుదరదు, మినిమం బేసిక్ అది. ఏదో గంట 2 గంటలు లాగొచ్చాము కానీ తర్వాత అయితే కుదరదు ఎక్కడ జరిగినా. అలాంటి కొన్ని ఇంజక్షన్ వికటించడం అంటే ఎనాఫిలిక్టిక్ షాక్ అని ఉంటుంది. అది ఎవరికైనా ఏం చేసినా అవ్వచ్చు, లేదు లాస్ట్ స్టేజ్ లో చేసినప్పుడు పక్కన ఏదన్నా అయితే అసలు ఇంజక్షన్ మీద అవన్నీ కొన్ని ఉంటాయి బేసిక్. ఈ మామూలుగా మనం మాట్లాడుకున్న అర్థం అయ్యాయి. జనరల్ గానే మనం ఎప్పుడైనా టీం మీద అయినా మాట్లాడుకోవచ్చు జనరల్ నాలెడ్జ్ కోసం. సో మా అందరిది ఇని రాయమని మేము ఒప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.